దేవుని నామానికి స్తోత్రాలండి. ఆత్మీయ తల్లిదండ్రులకి నా వందనాలండి. మీ అందరికీ నా వందనాలండి. మరి నిన్నటి కాలమందు నా భర్త గారు పుట్టినరోజు అండి. మరి పుట్టినరోజు నిమిత్తము ఏర్పాటు చేసుకున్న కూటమండి. మరి రెండు వేల పదిహేడులోనండి నా భర్తకి పెరాలసిస్ స్ట్రోక్ వచ్చిందండి. మార్చి నెలలో ఉద్యోగ కూటాలు జరుగుతున్నాయండి. కూటానికి బయలుదేరదాము అని శనివారం అండి బయలుదేరదాం అని అనుకుంటున్నామండి. వాష్రూమ్కి వెళ్ళారు. అయితే మా అమ్మగారు అక్కడే కూర్చొని ఉన్నారండి. అమ్మ చెయ్యి చెయ్యి మీద నీళ్లు పోసుకోవటానికి చెయ్యి రావట్లేదండి. మా అమ్మగారికి కేకేసి, అమ్మ అబ్బాయికి చెయ్యి ఏంటో రావట్లేదమ్మా అని అన్నారండి. ఇక వెంటనే నా కుమారుడేమో టిఫిన్ తీసుకొస్తానని అమ్మ వెళ్ళా వెళ్ళాడండి. అమ్మో ఇదేంటి అని ఇంక వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్ళామండి. తండ్రి గారికి ఫోన్ చేసామండి. అయ్యా ఇది సంగతి అయ్యా అని, ఏం కాదమ్మా భయపడొద్దు అన్నారు. ఇక తండ్రి గారికి ఫోన్ చేసి హాస్పిటల్కి తీసుకెళ్ళామండి. మరి వెళ్ళిన వెంటనే ఒక ఇంజెక్షన్ ఇచ్చారండి. వెంటనే లేచి నుంచున్నారండి. నిజంగా దేవుడు అద్భుతంగా లేచి నడిపించారండి. మరి ఆ తర్వాత మార్చి నెలలో తర్వాత మే నెలలో మళ్ళీ ఆఫీస్కి వెళ్ళారండి. ఆఫీస్కి వెళ్తే మేము కూటానికి వెళ్ళామండి. అక్కడికి ఫోను ఇవి బాగాలేదు హాస్పిటల్లో తీసుకొస్తున్నామని చెప్పారండి సెంటినీకి. మరి కూటంలోనే వచ్చేసామండి. నేను, నా కుమారుడు, నా తల్లిగారు మరి వచ్చేసాము హాస్పిటల్కి. నా భర్తను తీసుకొని ఆఫీస్ నుంచి వచ్చారండి. వచ్చాక హాస్పిటల్లో జాయిన్ చేయమన్నారు. జాయిన్ చేసాము. తండ్రి గారికి చెప్పొచ్చాము, అయ్యా ఇది సంగతి అయ్యా అంటే ఏం కాదమ్మా భయపడొద్దు మీరు వెళ్ళండి అని అన్నారు. మరి తండ్రి గారు వచ్చేటప్పుడు కోట ముగించుకొని హాస్పిటల్కి వచ్చి ప్రార్థన చేశారండి. వెంటనే లేచి నా భర్త నుంచున్నారండి. నిజంగా అద్భుతాలండి నా భర్త పట్ల. ఒకటి కాదు రెండు కాదు మరి ఎన్నో అద్భుతాలండి. అలాగే అంతకు ముందండి మా ఉద్యోగ కూటాలు అయినాయండి, విశ్వాసుల కూటాలు అయినాయండి. నా భర్తకి చెప్పారు, అయ్యా బాప్తిసం తీసుకోవాల్సింది కదా అయ్యా అన్నప్పుడు అయ్యా నా భర్త ఏం మాట్లాడలేదండి. విశ్వాసుల కూటాలు అయినాయి. తర్వాత వెంటనే నా భర్త బలహీనమయ్యారండి. తర్వాత బాప్తిసం తీసుకుంటానని ఒప్పుకోండి అన్నాక మరి అయ్యగారికి కూడా చెప్పినప్పుడు ఒప్పుకోయ్యా తగ్గిపోద్ది అన్నప్పుడు మరి తండ్రి గారు చెప్పినప్పుడు వెంటనే నా భర్త ఒప్పుకున్నారండి. మరి ఆ బలహీనత నుంచి కూడా ప్రభువారు ముట్టి స్వస్థపరిచారండి. అలాగే మరి కాలు ఇరిగినప్పుడు అండి మరి చాలా దుఃఖపడ్డాను. రెండు వేల సంవత్సరం అండి. పిల్లలు చూస్తే చిన్న పిల్లలు. తండ్రి గారికి ఫోన్ చేసిరండి. నా తల్లి గారు ఏం కాదమ్మా అన్నారు. నిజంగానండి మరి నా భర్త నా పిల్లలు చిన్న పిల్లలు నాకు తెలీదు, పక్క వాళ్ళేమో ఎంజే నాయుడు హాస్పిటల్కి తీసుకెళ్ళండి అన్నారు. మరి నేను అక్కడికి తీసుకెళ్ళానండి. అప్పుడు ఫోన్లు ఫెసిలిటీ కూడా అంత లేదండి. మరి నా భర్త గారు వాళ్ళ తల్లిగా తల్లి నూజివీడులో ఉంటుందండి. మరి నూజివీడు నుంచి ఎవరో వచ్చారు, ఇది కొంచెం మా అత్తగారికి కబురు చెప్పండి అయ్యా అని చెప్పాను. మరి వాళ్ళు చెప్పారు. మరి హాస్పిటల్కి వచ్చి గొడవ పెట్టేశారండి, నువ్వు ఎవరినాడు తీసుకొచ్చావు, ఎందుకు తీసుకొచ్చావని.
ప్రభువా ఏం చేయాలో నాకు తెలియట్లేదు, ఇప్పుడు ఏం చేయను ప్రభువా, మరి జాయిన్ చేసేసానని చాలా దుఃఖపడుతున్నానండి. మరి పక్కన పేషెంట్కి ఏమో ఆపరేషన్ ఫెయిల్ అయ్యి రాడ్ ఇరిగిందన్నారు, మరి అదొకటి విన్నాను. ఇప్పుడు ఏమో చూస్తే ఎలా గొడవ పడుతుంది, నా పరిస్థితి ఏంటయ్యా అని ఇలాగే దుఃఖపడుతున్నప్పుడు నాన్నగారు కనపడి, అమ్మా ఎందుకు భయపడతావు, అబ్బాయి లేచి నడుస్తాడమ్మా అని చెప్పారండి. నిజంగానే మరి సిక్స్ మంత్స్ బెడ్ రెస్ట్ అన్నప్పుడు మరి నా భర్త అయితే మూడు నెల మూడో నెలల ఆఫీస్లో జాయిన్ అయ్యారండి. నిజంగా అన్ని అద్భుతాలేనండి. మరి ఆ విధంగా ప్రభువారు నా భర్తను ముట్టి స్వస్థపరిచారండి. మరలా బండి మీద నుంచి వస్తుంటే యాక్సిడెంట్ అయిందండి. యాక్సిడెంట్ అయినప్పుడు మరి బ్లడ్ తల్లో నుంచి వస్తుందో తెలియదు, చెవుల్లో నుంచి వస్తుందో తెలియదండి. మరి అప్పుడు కూడా తండ్రి గారికి ఏదైనానండి తండ్రి గారికే చెప్తామండి, అయ్యా ఇది సంగతి అంటే నిజంగా తండ్రి గారు ఒక్క మాట అంటారండి, ఏం భయపడొద్దమ్మా, ప్రభు మన పక్షాన ఉన్నారమ్మా అని అంటారు. అలాగే మరి నా భర్తని యాక్సిడెంట్ల నుంచి కూడా ప్రభు వారు స్వస్థపరిచారండి. మరి ఇక్కడ ఆత్మీయ తల్లిదండ్రులు చేసిన ప్రార్థన బట్టి ఎన్నో అపాయాలండి, వాటినన్నింటినీ తప్పించి నా భర్తని సజీవ లెక్కల్లో ప్రభువారు నిలబెట్టారండి. మరి అంతేకాదు కరోనా నుంచి స్వస్థపరిచారండి. మరి విరోచనాలు భయంకరంగా అయినాయండి, అప్పుడు ముట్టి స్వస్థపరిచారండి. ఒకసారి ఏమో ఎక్కుళ్ళు వస్తున్నాయండి, అయ్యగారికి ఫోన్ చేసి చెప్పాను, అయ్యా ఇలా ఎక్కుళ్ళు వస్తున్నాయంటే ఏం కాదమ్మా అన్నారు. మరి వెంటనే తగ్గిపోయినాయండి. ఇలా ఎన్నో బలహీనతలండి. మరి ఆత్మీయ తల్లిదండ్రులు చేసిన ప్రార్థన బట్టి నా ప్రభు ప్రభువారు నా భర్తని ఎంతగానో కాచి కాపాడుతున్నారండి. ఈరోజు ఇలా బ్రతుకున్నామంటే తల్లిదండ్రులు చేసిన ప్రార్థనేనండి మేము. మరి ఆత్మీయ తల్లిదండ్రులు ప్రార్థన బట్టి ఇలా ఉన్నామండి. మరి ఏప్రిల్ నెలలో మరి ఆఫీస్కి వెళ్ళి ఉన్నప్పుడు నా భర్త మరి కా బాత్రూమ్కి వెళ్తుంటే వా వాష్రూమ్ దగ్గర వాటర్ ఉండి కా మడవ స్లిప్ అయిందండి. మరి అప్పుడు ఫోను చేయి నా నా భర్త గారు ఏం మాకు చెప్పలేదండి. మరి అప్పుడు అక్కడ మా బాబాయ్ గారు ఉన్నప్పుడు అమ్మ ఇట్లా సంగతి రా అని చెప్పినప్పుడు మరలా అప్పుడేనండి అలాగ తిని పడుకున్నాను. బిడ్డలిద్దరే ఎగ్జామ్కి వెళ్ళారండి. అయ్యా ఇది సంగతి అయ్యానంటే పాపం చాలా అన్నం కూడా తినకుండా అదరా బెదరా వెళ్ళి హాస్పిటల్కి తీసుకెళ్ళామండి. ఏం కాదు ఇది ఎయిర్ ఫ్రాక్చర్ అని చెప్పారండి. మరి ఆత్మీయ తల్లిదండ్రులకి చెప్పినప్పుడు ఏం కాదమ్మా ప్రభు ముడతారు. నిజంగానండి ప్రతి విషయంలో తల్లిదండ్రులు ఇచ్చే భరోసాయేనండి మేమైతే బ్రతుకున్నామండి. ఒక్క మాట అండి, అయ్యగారు ఏ మాట చెప్తారని ఎదురు చూస్తామండి. మరి ఆత్మీయ తల్లిదండ్రులు చెప్పిన మాట ప్రకారం నడుచుకోబట్టి ఈరోజు అయితే ఇలా ఉన్నామండి. మరి ఎన్నో బలహీనతలండి.
ఎన్నో అపాయాలండి. మరి తండ్రి గారు తల్లి గారు మా కొరకు ఎంతగానో ప్రార్థన చేయబట్టి మేమైతే బ్రతుకున్నామండి. మరి అంతేకాదు, నాకైతే బండి మీద నుంచి వెళుతున్నప్పుడు తలకి దెబ్బ తగిలిందండి. మరి అప్పుడప్పుడు చెవు అయితే గుయ్యి అనే సౌండ్ వస్తుందండి. మరి తండ్రి గారితో ప్రార్థన చేయించుకున్నప్పుడు వెంటనే నాకు స్వస్థత వస్తుందండి. మరి అలాగే నాకు ముక్కులోంచి బ్లడ్ వచ్చిందండి. మరి తండ్రి గారు చెప్పినప్పుడు ఏం కాదమ్మా ప్రభు ముడతారమ్మా అన్నప్పుడు నిజంగానండి అక్కడ మందిరానికి వెళ్ళినప్పుడు నాప్కిన్లే తడిసిపోయినాయండి. మరి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ప్రభు వారు అలాంటి బలహీనత ఎప్పటికీ రానిలేదండి. మరి తల్లిదండ్రులు చేసిన ప్రార్థన బట్టేనండి మరి ఇలా ఉన్నామండి. మరి అలాగే నా కుమార్తె విషయంలో కూడానండి, మరి గలిబిల్లు వచ్చినప్పుడు నిజంగానండి తండ్రి గారు అమ్మా నువ్వు ఎలా అయిపోతున్నావో చూసుకున్నావు, అసలుకి నువ్వెందుకు అలా అయిపోతున్నావు, దేవుడు ఉన్నాడమ్మా, నీకు న్యాయం చేస్తాడమ్మా అని చెప్పినప్పుడు అండి నిజంగానండి. మరి అలాగే ప్రభువారు నేనైతే అయ్యా ఈ కార్యం మీరు జరిగించాలయ్యా అని అడిగినప్పుడు మరి వాళ్ళే వచ్చి తండ్రి గారితో మాట్లాడారండి. నిజంగానండి దేవుడు ఎక్కడి నుంచి ఎక్కడికి వాళ్ళు తీసుకొచ్చారోనండి. ఇదంతా తల్లిదండ్రులు చేసిన ప్రార్థన, మరి సంఘం చేసిన ప్రార్థన బట్టేనండి. మరి నా కుమార్తె విషయంలో కూడా గొప్ప కార్యాలు చేశారండి. అలాగే మరి నా కుమారుల విషయంలో కూడానండి ఎన్నో అద్భుతాలండి. మరి కుమారులిద్దరూ చదువుకుని ఉన్నారండి. మరి కుమారులిద్దరికి ఉద్యోగాల కొరకు మీరు అందరూ ప్రార్థన చేస్తారని అడిగి వేడుకుంటున్నానండి. మరి చిన్న కుమారుడు ఒక కాంట్రాక్ట్ చేస్తున్నాడండి. మరి వర్క్ చేసే బిడ్డలు కావాలండి. ఆ బిడ్డల కొరకు మీరు ప్రార్థన చేస్తారని అడిగి వేడుకుంటున్నానండి. అలాగే నా పెద్ద కుమారుడు వివాహం కొరకు ప్రార్థన చేస్తారని అడిగి వేడుకుంటున్నానండి. మరి నా గురించి, నా కుటుంబం గురించి, నా బిడ్డల ఉద్యోగాలు, నా భర్త ఆరోగ్యం కొరకు మీరు అందరూ ప్రార్థన చేస్తారని అడిగి వేడుకుంటున్నానండి. అలాగే మరి నిన్న చాలా భయపడ్డామండి. ఉదయకాలం తుపరపడింది. ప్రభువా కూటమయ్యే వరకు మరి వాళ్ళ బుధవారం పూర్తి ఉపవాసం ఉంటానయ్యా, మరి పంట కింద ఏది తినను ప్రభువా, వర్షం పడకూడదయ్యా అనుకున్నా. మరి తల్లిదండ్రులు చేసిన ప్రార్థన, మరి నిన్నటి కాలం మంది అయ్యా వర్షం రాకూడదయ్యా అని ప్రార్థన చేయండి అయ్యా అంటే రాదమ్మా అని చెప్పారండి. నిజంగా తల్లిదండ్రులు చెప్పిన మాట ప్రకారం ప్రభువారు వర్షాన్ని కూడా ఆపివేశారండి. దేవుడు గొప్ప కార్యం చేశారండి. ఇదంతా ఆత్మీయ తల్లిదండ్రులు చేసిన ప్రార్థనేనండి. మరి నా గురించి, నా బిడ్డల ఉద్యోగాల కొరకు, నా భర్త కొంచెం కాలు నొప్పిగా ఉందంటున్నారండి. ఆ నొప్పి కూడా తగ్గిపోవాలని మీరు అందరూ ప్రార్థన చేస్తారని అడిగి వేడుకుంటున్నానండి. మీ అందరికీ నా వందనాలండి.